RAJAHMUNDRY నగరపాలక సంస్థ పరిధిలో పరిశుభ్రత పాటించడంపై వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సి ఉంటుందని కమిషనర్ కేతన్ గార్గ్ విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛత సర్వేక్షన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో భాగంగా నగరంలో శానిటేషన్ నిర్వహణపై తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ కేతన్ గార్గ్ వివరాలు తెలియజేస్తూ, మనం నివసించే ప్రాంతం, నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటంలో ప్రతి ఒక్కరిపై సామాజిక బాధ్యత ఉందన్నారు. ముఖ్యంగా టీ స్టాల్స్, హోటల్స్, వివిధ వ్యాపారాలు నిర్వహించే వారి నుంచి వచ్చే వ్యర్థాలను వారే వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. నగరపాలక సంస్థను పరిశుభ్రత కలిగిన నగరంగా స్వచ్ఛతా సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు తెలిపారు. నగరంలో క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఎవరైతే వారి ద్వారా విడుదలయ్యే వ్యర్థాలను ఒద్దిక చేయకపోతే return gift two point O కార్యక్రమం కింద వారికే ఇవ్వటం జరుగుతుందన్నారు. ఆల్ఫా రెస్టారెంట్, బాబా టీ స్టాల్ వారికి రెండు వేల రూపాయల చొప్పున అపరాధ రుసుము విధించారు. ఎంహెచ్ఓ డాక్టర్ వినోద్నాథ్ తదితరులు పాల్గొన్నారు.